హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఆలు బజ్జీ అయితే చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనం బండి మీద కొనే బజ్జీలాగే ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు, 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఆలుకైతే ఈ పైన పీల్ తీసుకుందామండి. మొత్తం పీల్ మొత్తం తీసుకొని బజ్జీకి కావాల్సిన స్లైసెస్ లాగా చేసుకుందామండి. ఇలా అయితే పీల్ తీసుకొని ఇప్పుడు ఇది బాగా కడుక్కొని ఆలు బజ్జీకి స్లైసెస్ లాగా కట్ చేసుకుంటాం కదండి, అలాగైతే చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇంత పల్చగా చూసారంటే ఎంత పల్చగా చేసుకున్నానంటే, ఇదిగోండి ఇంత పల్చగా చేసుకుంటే మీకు బజ్జీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నవి వాటర్లో అయితే వేసేద్దాం నల్లబడకంట. ఇప్పుడు పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఆలు బజ్జీకి పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ఇక్కడ 3/4 కప్పు దాకా శనగపిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి అండి, క్రిస్పీగా రావడానికి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఇందులోకి కారం యాడ్ చేసుకుందామండి. కారం, అలాగే పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, నేను ఇక్కడ వాముకు బదులు వాము పొడి అయితే వేసుకుంటున్నానండి, బాగుంటుంది టేస్ట్. అలాగే ఎక్కువ వంట సోడా వేసుకోవద్దండి, చిటికెడంతే చిటికెడు వేసుకోండి సరిపోద్ది, ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, 5 మినిట్స్లో అయిపోద్ది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందామండి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మరి కొద్ది వాటర్ అయితే పడుతుంది. కరెక్ట్గా కలుపుకోవాలండి. జారుడుగా అయినా మనకి ఆలుకైతే పట్టదండి పిండి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే మీరు కలుపుకోవాలండి. ఇలా ఉండాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఆ స్కిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని అయితే పక్కన పెట్టుకుని ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలండి బాగా. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ స్లైసెస్ అయితే పిండిలో ఇలా డిప్ చేసుకొని అందులో అయితే వేసేసుకోవడమేనండి. మీరు చూసినట్టుగా అయితే చూసారంటే ఎలా పొంగుతున్నాయో చక్కగా వస్తున్నాయండి. పొంగుతూ బాగా నీట్గా వస్తాయి. ఎన్ని పడితే అన్ని బజ్జీలు అయితే వేసేసుకోండి. చూసారా ఎలా పొంగుతూ వస్తున్నాయో. మీరు చూస్తున్నట్టుగా అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూసారా ఎంత బాగా పొంగిందో. బయట మనం బండి మీద కొన్ని బజ్జీలాగే టేస్టీగా ఉంటాయి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి అయితే వేసేసుకుందాం. అలాగే అన్నీ కూడా వేసుకోవాలండి పిండిలో ముంచేసి. ఇలా స్లోగా తిరగేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మీరు చూసినట్టుగైతే మనకు వేడి వేడిగా ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా పొంగుతూ బజ్జీలన్నీ ఒకేలాగా వచ్చాయండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.